అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, లేస్తూ కూర్చుంటూ బుద్ధిలో జ్ఞానము ఉప్పొంగుతూ ఉంటే అపారమైన ఖుషిలో ఉంటాము. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనము ఎవరి సాంగత్యం నుండి చాలా చాలా కాపాడుకోవాలి? ఎవరి బుద్ధిలో తండ్రి స్మృతి నిలవదో, బుద్ధి అటు ఇటు తిరుగుతూ ఉంటుందో, ఇటువంటి వారి సాంగత్యం నుండి మనము చాలా కాపాడుకోవాలి. వారిని స్మరించను కూడా స్మరించరాదు. ఎందుకంటే స్మృతిలో లేని వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు. అన్న ఈరోజు బాబా ఇంకొక ప్రశ్న అడుగుతున్నారన్న, మనుషులకు పశ్చాత్తాపం ఎప్పుడు కలుగుతుంది? వీరిని చదివించేవారు స్వయం భగవంతుడని తెలిసినప్పుడు వారి ముఖాలు వెలవెలపోతాయి. అప్పుడు వారు మేము నిర్లక్ష్యం చేశాము, చదువుకోలేదు అని పశ్చాత్తాపడతారు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు మనము గృహస్థ వ్యవహారంలో ఉండాలి, వృత్తి వ్యాపారాదులు కూడా భలే చేసుకోవాలి. ఏ పని చేస్తున్నా తండ్రిని స్మృతి చేయాలి. అలాగని ఇప్పుడు మీరు నిరంతరం స్మృతి చేయగలరని కాదు. ఈ స్థితి వచ్చేందుకు సమయం పడుతుంది. నిరంతరం స్మృతి ఉండే కర్మాతీత స్థితి వచ్చేస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు డ్రామా ప్లాన్ అనుసారము ఇప్పుడు కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. లెక్కాచారం అంతా బుద్ధిలో ఉంటుంది. క్రీస్తుకు 3000 సంవత్సరాల క్రితం భారతదేశం మాత్రమే ఉండేదని, అది స్వర్గం మనబడేదని అంటారు. ఇప్పుడు 2000 సంవత్సరాలు పూర్తి కావచ్చింది. అంతా కలిస్తే 5000 సంవత్సరాల లెక్క పూర్తవుతుంది. మన కీర్తి ప్రతిష్టలు విదేశాల నుండే ప్రఖ్యాతమవుతాయి. ఎందుకంటే వారి బుద్ధి భారతీయుల కంటే చురుకైనది. భారతదేశం నుండి వారు శాంతిని కూడా కోరుతారు. భారతీయులే లక్షల సంవత్సరాలని అంటూ సర్వవ్యాపి జ్ఞానమునిచ్చి బుద్ధిని చెడగొట్టారు. తమో ప్రధానమైపోయారు. వారు ఇంత తమో ప్రధానంగా అవ్వలేదు. వారి బుద్ధి చాలా చురుకైనది. భారతీయుల నుండి వారు చాలా నేర్చుకుంటారు. వారి నుండి ఎప్పుడు శబ్దము వ్యాపిస్తుందో అప్పుడు భారతీయులు మేల్కొంటారు. ఎందుకంటే భారతీయులు పూర్తిగా గాఢ నిద్రలో నిద్రించి ఉన్నారు కదా. అన్న మనకిప్పుడు వినాశనం తప్పకుండా జరుగుతుందని మనకు తెలుసు. నూతన ప్రపంచ స్థాపన చేసేందుకే తండ్రి వస్తారు. ఇది సంతోషించే విషయం కదా. ఏదైనా పెద్ద పరీక్ష పాస్ అయితే లోపల సంతోషం కలుగుతుంది కదా. మనము ఇవన్నీ పాస్ అయ్యి అక్కడికెళ్ళి దేవతలుగా అవుతాము. ఇదంతా చదువుపై ఆధారపడి ఉంది. తండ్రి మనలను చదివించి ఇలా దేవతలుగా అనగా లక్ష్మీనారాయణులుగా తప్పకుండా తయారు చేస్తారని మనకు తెలుసు. ప్యారడైజ్ హెవెన్ ఉండేదని కూడా మనకు తెలుసు. పాపం ఈ మానవులంతా పూర్తిగా దిక్కు తెలియక భ్రమలో పడి ఉన్నారు. అనంతమైన తండ్రి వద్ద గల జ్ఞానాన్ని పిల్లలైన మనకు ఇస్తున్నారు. బాబా జ్ఞానసాగరులు, ఆనందసాగరులే కాక ఖజానాలు కూడా వారి వద్ద ఫుల్లుగా ఉన్నాయని మనము తండ్రిని మహిమ చేస్తాము. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు అన్నిటికంటే ఫస్ట్ క్లాస్ చిత్రాలు ఈ త్రిమూర్తి సృష్టి చక్రము. ఈ చక్రములోనే సంపూర్ణ జ్ఞానం నిండి ఉంది.
మన వద్ద ఇటువంటి అద్భుతమైన వస్తువు ఏదైనా ఉంటే ఇందులో ఏదో రహస్యం ఉందని వారు భావిస్తారు. కొంతమంది పిల్లలు చిన్న చిన్న చిత్రాలు తయారు చేస్తారు అని బాబాకు నచ్చవు. పెద్ద పెద్ద చిత్రాలు ఉంచమని బాబా చెప్తూనే ఉన్నారు. అప్పుడు దూరం నుండే ఎవరైనా చదువుకొని అర్థం చేసుకుంటారు. మానవుల గమనము పెద్ద వస్తువులపైకి వెళ్తుంది. ఈ చిత్రంలో ఒకవైపు కలియుగం, మరొక వైపు సత్యయుగం స్పష్టంగా చూపించబడింది. పెద్ద పెద్ద చిత్రాలు ఉంటే మానవుల అటెన్షన్ను ఆకర్షిస్తుంది. యాత్రికులు కూడా చూస్తారు, బాగా అర్థం కూడా చేసుకుంటారు. వినాశనం పేరు వింటే మనకు లోపల చాలా సంతోషము కలగాలి. కానీ జ్ఞానమే లేకుంటే సంతోషం కూడా ఉండదు. దేహ సహితంగా సర్వము వదిలి స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఆత్మలైన మనము తండ్రి అయిన నాతో యోగము చేయండి అని ఇది శ్రమ చేసే విషయము. అన్న డ్రామా ప్లాన్ అనుసారంగా పిల్లలైన మనము సేవ ఎంత బాగా చేసి ప్రజలను తయారు చేసుకుంటామో వారికి ఎంత కళ్యాణం జరుగుతుందో అంత వారి నుండి మనకు ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. పేదల సేవ చేస్తారు. ఆహ్వానిస్తూ పిలుస్తూ ఉండండి. రైలులో కూడా మీరు చాలా సేవ చేయవచ్చు. చిన్న బ్యాడ్జీలోనే ఎంతో జ్ఞానము ఇమిడి ఉంది. చదువు సారమంతా ఇందులో ఇమిడి ఉంది. మంచి మంచి బ్యాడ్జీలు చాలా తయారు చేయాలి. ఇతరులకు కానుకగా కూడా ఇవ్వగలగాలి. ఇతరులకు అర్థం చేయించడం కూడా చాలా సులభం. కేవలం శివబాబాను స్మృతి చేయడం, శివబాబా నుండే వారసత్వము లభిస్తుంది. అలాంటప్పుడు తండ్రిని, తండ్రి ఇచ్చే వారసత్వమైన స్వర్గ చక్రవర్తి పదవిని, కృష్ణపురమును స్మృతి చేయాలి. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, పిల్లలైన మన కొరకే మొత్తం పతిత ప్రపంచాన్నంతా సమాప్తం చేస్తాను. వారి సాంగత్యమే ఉండరాదు. ఎవరి సాంగత్యంలో ఉండాలి అన్న బుద్ధి కూడా లేదు. పవిత్రులైన మనము ప్రేమ పవిత్రులతోనే ఉండాలి. దీనికి కూడా బుద్ధి కావాలి కదా. మధురమైన తండ్రి, మధురమైన రాజధాని తప్ప ఇతరులెవరూ స్మృతిలోకి రాకూడదు. ఇంత త్యాగం చేయడం పిన్నమ్మ ఇల్లేమీ కాదు. తండ్రికి పిల్లలపై అపారమైన ప్రేమ ఉంది. పిల్లలు మీరు పావనంగా అయితే పావన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. నేను మీ కొరకు పావన ప్రపంచాన్ని స్థాపన చేస్తాను. ఈ పతిత ప్రపంచాన్ని పూర్తిగా సమాప్తం చేసేస్తాను. ఈ పతిత ప్రపంచంలోని పతిత ప్రతి వస్తువు మీకు దుఃఖమే కలుగచేస్తుంది. మన ఆయువు కూడా తగ్గిపోతూ వస్తుంది. ఇది పైసకు కూడా కొరగానిదని అంటారు. గవ్వకు వజ్రానికి తేడా ఉంది కదా. అందువలన పిల్లలైన మనకు ఎంత ఖుషి ఉండాలి. సత్యంగా ఉన్నవారు నాట్యం చేస్తూ ఉంటారనే గాయనం కూడా ఉంది. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఇక్కడ ఉన్న ఏ వస్తువులపైన మనస్సు ఉంచరాదు. చూస్తున్నా చూడనట్లే ఉండాలి. కనులు తెరిచి ఉన్న నిద్రమత్తు ఉన్నట్లు సంతోషపు నశ పెరిగి ఉండాలి. అంతా పవిత్రతపై ఆధారపడి ఉంది.
పతితులను కనీసం స్మరించను కూడా స్మరించకుండా స్వయాన్ని సంభాళించుకోవాలి. మధురమైన తండ్రి, మధురమైన రాజధాని తప్ప ఇతర ఏదియూ గుర్తు రాకూడదు. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే హద్దుల్లోని కోరికలను వదిలి మంచిగా తయారయ్యే ఇచ్చ మాత్రం అవిద్యాభవ. మనస్సులో హద్దులోని ఏ కోరిక ఉన్నా అది మంచిగా కానివ్వదు. ఉదాహరణకు ఎండలో నడుస్తూ ఉంటే ఆ మన నీడ మనకంటే ముందుగా వెళ్తుంది. ఒకవేళ ఆ నీడను పట్టుకునేందుకు ప్రయత్నిస్తే పట్టుకోలేము. వీపు మళ్లించి వచ్చేస్తే మీ నీడ మీ వెనుక వెనుకే వస్తుంది. అలాగే కోరిక ఆకర్షించి ఏడ్పిస్తుంది. దానిని వదిలేస్తే అది మీ వెనుక వెనకే వస్తుంది. అడిగేవారు ఎప్పుడూ కూడా సంపన్నంగా అవ్వలేరు. ఏవైనా హద్దు కోరికల వెనక పరిగెత్తడం అనేది ఎండమావుల వంటిది. దీని నుండి సదా రక్షింపబడి ఉంటే ఇచ్చా మాత్రం అవిద్యగా అయిపోతారు. మన శ్రేష్ఠ కర్మ లేక శ్రేష్ఠ నడవడిక ద్వారా ఆశీర్వాదాలు జమ చేసుకుంటే పర్వతం వంటి విషయమైన దూది సమానంగా అనుభవం అవుతుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.